తెలంగాణ మోడల్ స్కూల్ గన్పూర్ స్టేషన్లో ఈరోజు 6వ తరగతి విద్యార్థులకు ఆహ్వాన పేరుతో ఆహ్వానోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ సంవత్సరం మా దగ్గర ప్రవేశాలు అద్భుతంగా ఉన్నవి. 6వ తరగతిలో గత సంవత్సరం 65 ప్రవేశాలు ఉండగా ఈసారి 85 ప్రవేశాలు జరగడం జరిగింది. అదేవిధంగా ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో గత సంవత్సరం 66 మంది విద్యార్థులు చదువుతుండగా ఈ సంవత్సరం ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరంలో 120 సీట్లు, అంటే ఈ పాఠశాల కేటాయించిన మొత్తం సీట్లు నిండడం కూడా జరిగింది. గత సెప్టెంబర్లో నాతో సహా ఇక్కడ ఉన్నటువంటి టీచర్లందరూ కూడా కొత్తగా ట్రాన్స్ఫర్లో రావడం జరిగింది. ట్రాన్స్ఫర్లో వచ్చిన తర్వాత మేము ఇక్కడ అమలు చేసినటువంటి కార్యక్రమాల మూలంగా విద్యార్థులకు మరియు తల్లిదండ్రులకు కూడా పాఠశాలపై పూర్తి స్థాయి సదాభిప్రాయం కలగడం జరిగింది. ఈ సదాభిప్రాయం మూలంగా ఈ సంవత్సరం అడ్మిషన్లు అనేవి చాలా బాగా ఉండడం జరిగింది. గతంలో పనిచేసినటువంటి సిబ్బంది కూడా ఇక్కడ ఈ పాఠశాల అభ్యున్నతి కోసం 11 సంవత్సరాలు అద్భుతంగా కృషి చేయడం జరిగింది. వారు చేసిన కృషి, దాన్ని కొనసాగింపుగా మేము చేస్తున్నటువంటి కృషి మూలంగా ఇంటర్మీడియట్ మొదటి 2 సంవత్సరాల్లో కూడా మంచి ఫలితాలు రావడం జరిగింది. ఇంటర్మీడియట్ రెండవ సంవత్సరంలో 71% ఫలితాలతో మండలంలోనే అత్యధిక శాతం ఫలితాలు సాధించడం జరిగింది. అదేవిధంగా 10వ తరగతిలో కూడా 98% ఫలితాలు సాధించడం జరిగింది. మిగిలిన విద్యార్థులు కూడా తర్వాత పాస్ అవ్వడం జరిగింది. ఈ విధంగా పరీక్షలకు సంబంధించినటువంటి విషయాల్లో కావచ్చు, అదేవిధంగా ప్రవేశాలకు సంబంధించినటువంటి విషయాల్లో కావచ్చు, ఇక్కడ మంచి అభివృద్ధి కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఈ సంవత్సరం అనేక రకాల సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాం. ప్రతి నెలలో కూడా ఖచ్చితంగా ఒక సాంస్కృతిక కార్యక్రమం నిర్వహించాలనేటువంటి ఉద్దేశంతో ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే సాంస్కృతిక కార్యక్రమాలు అనేవి విద్యేతర అంశాలు, విద్యేతర అంశాలు అయినప్పటికీ కూడా ప్రతి నెలలో ఒక సాంస్కృతిక కార్యక్రమం నిర్వహించడం మూలంగా విద్యార్థులు ఉత్తేజితమై తమకు సంబంధించినటువంటి విద్యలో పూర్తి స్థాయి దృష్టి పెట్టేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా గౌరవ కలెక్టర్ గారు పాఠశాలకు 50,000 రూపాయలు కేటాయించడం జరిగింది. ఈ 50,000 రూపాయలతో విద్యార్థులకు అవసరమైనటువంటి క్రీడా సామాగ్రిని కూడా కొనుగోలు చేయడం జరిగింది. ఈ క్రీడా సామాగ్రి ద్వారా ప్రతిరోజు విద్యార్థులకి రకరకాల ఆటలు నిర్వహిస్తూ ఉన్నాము. ఈ సంవత్సరం 15 లక్షలతోటి అటల్ టింకరింగ్ ల్యాబ్ అనేది కూడా మన స్టేషన్ ఘనపూర్ మోడల్ స్కూల్కి శాంక్షన్ అవ్వడం జరిగింది. ఈ అటల్ టింకరింగ్ ల్యాబ్ ద్వారా స్టెమ్ టెక్నాలజీ అంటే సైన్స్, టెక్నాలజీ, ఇంజనీరింగ్, మ్యాథమెటిక్స్ సంబంధించినటువంటి వివిధ అంశాలని విద్యార్థులకి అందించడం జరుగుతుంది. లైబ్రరీ, ల్యాబ్ సౌకర్యాలు కూడా విద్యార్థులకి అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. వీటి ద్వారా విద్యార్థులకు అన్ని సౌకర్యాలు అందుతున్నాయి. పిఎం శ్రీ పాఠశాల కాబట్టి విద్యార్థులను గత సంవత్సరం 2 వివిధ ప్రాంతాలకి ఎక్స్పోజర్ విజిట్కి తీసుకెళ్లడం జరిగింది. ఒక 15 లక్షల రూపాయలతోటి సైన్స్ ల్యాబ్ కూడా నిర్మిస్తున్నాము. సైన్స్ ల్యాబ్ అందుబాటులోకి వస్తే 6వ తరగతి నుండి 8వ తరగతి విద్యార్థులకు అన్ని రకాలైనటువంటి సైన్స్ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. ఇప్పటికే 9వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వాళ్ళకి అన్ని రకాల సైన్స్ ల్యాబ్స్ అందుబాటులో ఉన్నాయి. ఈ విధంగా ప్రభుత్వం ద్వారా, అదేవిధంగా స్థానిక అధికారుల ద్వారా అందివస్తున్నటువంటి అన్ని సదుపాయాలను పిల్లలకు అందుబాటులోకి తీసుకురావడం ద్వారా పిల్లలకు నాణ్యమైన విద్యతో పాటు ఇతర అంశాల్లో కూడా వాళ్ళు పోటీ పడేలా నిర్వహిస్తున్నాము. ఈ సంవత్సరం తెలంగాణ ప్రభుత్వం కొత్తగా ఖాన్ అకాడమీ మరియు ఫిజిక్స్ వాలా అనేటువంటి కార్యక్రమాలు రూపొందించింది. దీని ద్వారా 6వ తరగతి నుంచి 9వ తరగతి వరకు విద్యార్థులకు సైన్స్, మ్యాథ్స్కి సంబంధించినటువంటి విషయాలు, అదేవిధంగా 9వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వాళ్ళకు సంబంధించి ఐఐటి, నీట్, అదేవిధంగా క్లాట్ అంటే సెంట్రల్ లా అడ్మిషన్ టెస్ట్కి సంబంధించినటువంటి అడ్మిషన్స్ పైన మేము అవగాహన కల్పిస్తున్నాము. ఈ అవకాశాన్ని ఇస్తున్నటువంటి స్థానికులందరికీ మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మీ పేరు చెప్పండి సార్.
నా పేరు డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి. నేను తెలంగాణ మోడల్ స్కూల్ ప్రిన్సిపల్, స్టేషన్ ఘనపూర్.
సార్, పిల్లలు అంటే సులభంగా అర్థం చేసుకోవడానికి ఏ పద్ధతిలో మీరు బోధన చేస్తున్నారు ఇక్కడ?
ఇప్పుడు 6వ తరగతి నుంచి 9వ తరగతి విద్యార్థుల వరకు ప్రస్తుతము లెర్నింగ్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ నడుస్తుంది. ఎందుకంటే కరోనా కాలంలో విద్యార్థులు కొన్ని రకాలైనటువంటి అభ్యసన సామర్థ్యాలు కోల్పోవడం జరిగింది. తెలంగాణ ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి లెర్నింగ్ ఇంప్రూవ్మెంట్ ప్రోగ్రామ్ ద్వారా, అదేవిధంగా ఈ పాఠశాలలో 8 క్లాస్ రూమ్లో మనకి ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్స్ ఉన్నవి. విద్యార్థులకు వాటన్నిటిని దృశ్య శ్రవణ మాధ్యమం ద్వారా చూపించడం ద్వారా కాన్సెప్ట్స్ అనేవి విద్యార్థులకు సులభంగా అర్థమయ్యేటట్టు మేము చర్యలు తీసుకుంటున్నాం.
Thank you sir.
So thank you all. Special thanks to all of you. Today we are celebrating Freshers Party will be conducted to the intermediate students. But who are freshers to us? మనకి ఎవరు fresh? Sixth class kids are.
Not just about meeting new faces, it's about creating new memories, building new
Dum dum da na na de na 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 dum dum magasa. Da dum da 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 di da na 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 na. Da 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 dum da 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 dum da da dum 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 da na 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 de na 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 dum. Da na di da na ga ma ga ma ma ga ma pa ma.
Come on now, follow my lead. Come, come now, follow my lead.
Mukunda Mukunda Krishna Mukunda Mukunda, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద, స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. వెన్న దొంగవైనా మన్ను తింటివా, కన్నె గుండె ప్రేమలయలా మృదంగానివా.
नासिक के ढोल पे बंद मदन नाचा तो सबका दी एंड हो गया। सारी दुनिया में एक ही फेमस है, मुंबई हो या दिखा दूं तुझे मेरा वाला डांस, ये है, ये है, ये है, ये है मेरा वाला डांस, तो नाचू। ये है मेरा वाला डांस, तो नाचू। ये है मेरा वाला डांस। एक तेरे खातिर ही दिल ये पॉसेसिव है, मैं तेरे पीछे पड़ा, असर तेरा मैसिव है। एक तेरे खातिर ही दिल ये पॉसेसिव है।